జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి రోజురోజుకు పెరుగుతుంది. కర్ణాటక జలాశయం నుంచి భారీగా వరద నీరు వస్తూ ఉండటంతో ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ప్రస్తుత జూరాల ప్రాజెక్టు వద్ద ఇన్ఫ్లో 3,40,000 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో 3,57,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి రోజురోజుకు పెరుగుతుంది. కర్ణాటక జలాశయం నుంచి భారీగా వరద నీరు వస్తూ ఉండటంతో ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు వద్ద ఇన్ఫ్లో 3,40,000 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో 3,57,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి రోజురోజుకు పెరుగుతుంది. కర్ణాటక జలాశయం నుంచి భారీగా వరద నీరు వస్తూ ఉండటంతో ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు వద్ద ఇన్ఫ్లో 3,40,000 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో 3,57,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Yes Soujanya, good morning. So మొత్తానికి అంటే jurala project inflow outflow అంటే క్రమక్రమంగా జూరాల ప్రాజెక్టుకు ఉధృతి పెరుగుతోంది. సో వర్షాలు పెరుగుతున్నటువంటి క్రమంలో ప్రాజెక్టులో కూడా వరద ఉధృతి రోజు రోజుకు పెరుగుతోంది. కర్ణాటక జలాశయం నుంచి కూడా భారీగా వరద నీరు వస్తుండడంతో ప్రాజెక్టులో ఉన్నటువంటి 48 గేట్లను కూడా అధికారులు ఎత్తివేయడం జరిగింది. ఆ ఎత్తి నీటినన్నింటినీ కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. సో ప్రస్తుతానికి జూరాల ప్రాజెక్ట్ దగ్గర 3,40,000 క్యూసెక్లు ఉంటే, సో అవుట్ ఫ్లో వచ్చేసి 3,57,000 క్యూసెక్ల నీటిని ప్రస్తుతానికైతే దిగువ వదులుతున్నారు. అంటే ఇన్ఫ్లో అవుట్ ఫ్లో ఇంచుమించుగా సేమ్ ఉంది. సో ఇన్ఫ్లో కంటే కూడా అవుట్ ఫ్లో కొంత ఎక్కువగానే ఒక 17 టీఎంసీలు 17,000 టీఎంసీలు నీటి విడుదల ఎక్కువగా జరుగుతోంది. సో ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ నుంచి 48 గేట్లను అయితే ఎత్తి విడుదల చేస్తున్నటువంటి క్రమంలో ఓవరాల్ గా ఈ ప్రాజెక్టు అంటే గద్వాల్లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు నిజానికి చాలా బలమైనటువంటి కట్టడం, రాతి కట్టడంతో నిర్మించబడినటువంటి కట్టడం. సుమారు ఈ ప్రాజెక్టు పొడవు వచ్చేసి 1 కిలోమీటర్ దూరం వరకు ఉంటుంది. 27.80 మీటర్ల ఎత్తు ఉంటుంది. సో మొత్తానికి 64 గేట్లు దీంట్లో ఉన్నాయి. 64 గేట్లలో ప్రస్తుతానికి ఇందాక మనం చెప్పుకుంటున్నట్టుగా దీంట్లో 48 గేట్లను ఎత్తివేయడం జరిగింది. సో మిగతా ఇంకా ఒకవేళ వరద ఉధృతి పెరిగితే గనక సో ఖచ్చితంగా మిగతా గేట్లను కూడా ఎత్తేటువంటి అవకాశం ఉంటా ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ ప్రాజెక్ట్ యొక్క నీటి నిల్వ సామర్థ్యం 9 టీఎంసీ 9.68 టీఎంసీల వరకు కూడా దీంట్లో సామర్థ్యం అయితే ఈ ప్రాజెక్టుకు ఉంది. సో కృష్ణానది మీ తెలంగాణలో ప్రవేశించిన తర్వాత మొట్టమొదటిగా ఉన్నటువంటి ప్రాజెక్టు జూరాల ప్రాజెక్టే. సో జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుల్లో ఇది కూడా ఒకటి. సో మొట్టమొదటిగా కృష్ణానది తాకేటువంటి ప్రాజెక్టు jurala project. సో ఇక్కడ నుంచి ప్రస్తుతానికి 3 లక్షల పైగా ఇన్ఫ్లో ఉంది. 3,57,000 క్యూసెక్ల నీటిని ప్రస్తుతానికైతే దిగువకు వదులుతున్నారు. వరద ఉధృతి మాత్రం ప్రస్తుతానికైతే ఎక్కువగానే ఉంది Soujanya.
Right, thank you Srikanth.